హలో అండి, హాయ్. టుడే వచ్చేసి లెమన్ రైస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇదైతే పిల్లలకి చాలా ఇష్టం, బట్ బోరింగ్గా కూడా ఉంటుందంట. మా పిల్లలు డైలీ ఇదే చేస్తున్నావు బోరింగ్ అంటున్నారండి. కానీ ఇదైతే బాగా ఇష్టంగా తింటారు అనేసి ప్రిపేర్ చేస్తున్నాను. బోరైనా పర్లేదు, కొంచెం ఇష్టంగా తినేస్తారు కదా అనేసి చేస్తున్నానండి. ఫస్ట్ అయితే మనం ప్యాన్ అయితే పెట్టేసుకుందాం. ఇందులోకి వేరుశనగకాయ పప్పులు, పల్లీలని కూడా అంటారు కదా, సో వీటిని అయితే మనం ఫ్రై చేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందామండి. సో నాకు తెలిసి లెమన్ రైస్ అందరికీ తెలిసే ఉంటుంది, బట్ ఎవరైతే రాని వాళ్ళు ఉంటారో వాళ్ళ కోసం నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. వచ్చిన వాళ్ళు అయితే స్కిప్ చేసేయచ్చు. పల్లీలు అయితే మనం సిమ్లో పెట్టుకొని లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలండి. సో ఇప్పుడైతే మనం బాండిల్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని, మీరు ఎంత రైస్ తీసుకుంటున్నారు అనే దాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. నేనైతే ఫోర్ కప్స్ రైస్ తీసుకుంటున్నాను. సో దాన్ని బట్టి అయితే నేను ఒక ఫోర్ టు ఫైవ్ లెమన్స్ అయితే తీసుకున్నానండి. సో ఆయిల్ అయితే ఈ క్వాంటిటీ తీసుకున్నాను. మనము ఆయిల్ హీట్ అయితేనే అందులో కొంచెం వెల్లుల్లి రెబ్బలు అయితే చిదిమి వేసుకోవాలి. అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది మంచి స్మెల్ అనేది వస్తుందండి వెల్లుల్లిలో నుండి. సో ఇప్పుడైతే మనం ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. ఈ తాలింపు అయితే మంచి స్మెల్ వస్తుందండి. అలాగే కరివేపాకు, కొద్దిగా ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలండి ఇందులో. సో ఇవైతే మంచి కలర్ వచ్చేంత వరకు లైట్గా మనం సిమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి, మరి మార్చుకోకూడదు కదా. సో మిర్చి అయితే కట్ చేసి పెట్టాను చూడండి, మిర్చి కూడా యాడ్ చేసేసాను. మంచిగా ఫ్రై అవ్వాలండి. చిటపట్లాడతాయి కదా పచ్చిమిర్చి, అందుకనేసి నేను లిడ్ అయితే క్లోజ్ చేశాను. చూడండి ఆల్మోస్ట్ ఫ్రై అయ్యాయి. కొంచెం సేపు మనం ఫ్రై చేసుకొని లెమన్ జ్యూస్ అయితే ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఎంత కొద్దిగా మనము ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ప్రిపేర్ చేసుకుని ఉంటే పని అనేది ఈజీగా అవుతుందండి. నేనైతే ముందే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ప్రిపేర్ చేసుకుంటాను, లంచ్ బాక్సెస్కి ఈజీగా ఉంటుందనేసి. చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేను ఇక్కడ యాడ్ చేశాను. పచ్చి వాసన పోయేంత వరకు మనమైతే దీన్ని ఫ్రై చేసుకుందాము.
డైలీ లంచ్ బాక్సెస్కి ఏదో ఒకటి చేయాలి కదా అండి. సో బోర్ కొడుతున్నా పర్లేదనేసి ఇవాళ అయితే నేను లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. మా చిన్న పాప అయితే చాలా చాలా ఇష్టంగా తింటుందండి. అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. బట్ మా పెద్ద పాప అలా కాదండి, సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులో ఉన్న కరివేపాకు, ఆవాలు, పచ్చిమిర్చి అన్నీ తీసేసి తనకైతే లంచ్ బాక్స్ సర్దాలి నేను. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే లెమన్ జ్యూస్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ లెమన్ జ్యూస్ అనేదండి మనకు చిక్కబడేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది లెమన్ రైస్. అలాగే చాలా రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఓకేనా? చూడండి, ఇలా మనకైతే పొంగు వస్తుంది కదా, పొంగు వచ్చి బాగా బాయిల్ అయిన తర్వాత మనకి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి ఇందులో నుండి. అప్పటి వరకు మనమైతే కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ప్లీజ్ చూడండి, ఆల్మోస్ట్ మనకైతే చిక్కబడిపోయింది కదా అండి. సో రైస్ అయితే ముందుగా నేను ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి. సో ఇందులోకి మనం ఫస్ట్ నేనైతే రెండు, ఒక పెద్ద కొబ్బరి చిప్ప అయితే పెద్దది, నేను చిన్నవి రెండు తీసుకున్నానండి. సో ఇలా అయితే మిక్సీ పట్టుకున్నాను. అలాగే వేరుశనగకాయ పప్పులు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని వైట్ రైస్లో మనం నీట్గా కలిపేసుకోవాలండి. అలాగే రైస్ మనము ఉడికించుకునేటప్పుడు సాల్ట్ను కూడా యాడ్ చేసుకున్నట్లయితే మంచిగా టేస్టీగా ఉంటుందండి. చూడండి, మనం కుక్ చేసుకున్న ఇది ఈ మిశ్రమాన్ని అంతా మనము వైట్ రైస్లోకి ఎంత కావాలో చూసుకొని, మరి ఎక్కువ పుల్లగా కాకుండా మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోండి. చూడండి, ఇలా ఎంత కావాలో అంత క్వాంటిటీని తీసుకొని యాడ్ చేసుకోండి. టైం అయితే అయిపోతుందండి స్కూల్కి. సో నేనైతే ఫస్ట్ ఫస్ట్గా పిల్లల కోసం లంచ్ బాక్సెస్ అనేది సర్దేస్తున్నాను. ఇదైతే దార్విక్ అండి, ఇదైతే ప్రాచి బాక్స్. సో చల్లగా ఉంది. ఇవాళ కర్డ్ రైస్ అయితే నేను పెట్టట్లేదండి, ఓన్లీ లెమన్ రైస్ మాత్రమే పెడుతున్నాను. Please subscribe my channel.